ఉన్నతాధికారులు జర్మనీ ఎంఓయూపై వస్తున్న ఆరోపణలపై వెంటనే తేల్చాలి. జేఎన్టీయూ మరియు జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీ ఎంఓయూపై ఉన్న అనుమానాలను వెంటనే వాటాలను తేల్చాలి. ఇరవై ఒక్క లక్షల్లో ఎవరి వాటాలు ఎంత అనే విషయాన్ని వెంటనే వాటాలు తేల్చాలి. వాటాలు తేల్చాలి. ఇరవై ఒక్క లక్షల్లో ఎవరి వెంటనే నియంత్రించాలి. ఎంఓయూలపై జరుగుతున్న విద్యా వ్యాపారాన్ని వెంటనే నియంత్రించాలి. ఎంఓయూల పేరు మీద జరుగుతున్న విద్యా వ్యాపారాన్ని వెంటనే
జేఎన్టీయూ హైదరాబాద్ లో జర్మనీ యూనివర్సిటీ నుండి ఏదైతే ఎంఓయూ చేసుకున్నారో అసలు ఆ వంగపండు రాజ్ కుమార్ అనేటైన ఎవరు? జేఎన్టీయూ విఐపి గెస్ట్ హౌస్ ఆయనకి ఎందుకు ఇచ్చింది? ఎందుకు మరి ఇరవై లక్షల రూపాయలు అనేది అక్కడ నుండి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ గణపతి అనే పేరు మీద మనకు అన్ని విశ్వవిద్యాలయంలో ఉన్న అందరి అధికారులకు, ప్రెస్ అండ్ మీడియాకు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఈ మేలే ఎందుకు వస్తున్నది? ఆ మేలు వచ్చినా కానీ యూనివర్సిటీ ఎందుకు స్పందిస్తలేదు? కేవలం ఒకే ఒక మాటతోటి స్పందిస్తున్నది ఏంటని అంటే ఇదంతా అబద్ధం. అబద్ధం అనే దానికి ఆయన రుజువులు చూపిస్తుంటే మీరు అబద్ధం అని ఎట్లా అంటున్నారు? ఇవన్నీ కూడా నిగ్గుతేల్చాలి. ఇమ్మీడియట్ గా ఉన్న ఫలంగా దాని మీద ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసేసేసి అసలు ఆ యూనివర్సిటీకి దీనికి ఉన్న ఆ ఫౌండేషన్ కి ఎటువంటి రిలేషన్ ఉన్నది అనేది ప్రజలందరికీ చెప్పాలా. ఎందుకు అని అంటే లక్షల రూపాయలు పెట్టేసేసి ఒక అమెరికాలో ఉన్నటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి ఉన్నటువంటి ఫీజు తోటి ఏకీభవిస్తూ ఈ ఆన్ పార్ విత్ that వీళ్ళకి ఇక్కడ ఇరవై లక్షల రూపాయల వరకు పెడుతున్నారు. అక్కడ యూనివర్సిటీ వెబ్సైట్ లోనేమో పదహారు వందల డాలర్లు ఉంటాయి, ఇక్కడనేమో వీళ్ళు యూరోలు ఉంటాయి, ఇక్కడనేమో వీళ్ళు ఆరు వేల యూరోలు కలెక్ట్ చేస్తున్నారు. మరి కలెక్ట్ చేసిన దానికి నిజంగానే జేఎన్టీయూకి ఆ డబ్బుల్లో commission twenty percent thirty percent వస్తుందా, లేకపోతే ఇంకెవరికైనా ఆ కమిషన్ పోతుందా అనేది కూడా బయటకు రావాలి అని అంటే ఆ ఎంఓయూ కాపీ బయటకు పెట్టాలి. ఆ ఎంఓయూ కాపీని దాచుకోవడం అనేది సబబు కాదు. దాన్ని బయట పెట్టేసేసేసేసి దీంట్లో ఎంత పారదర్శకత ఉన్నదనేది తెలియజేయాలనేసేసేసి ప్రజలకు జేఎన్టీయూ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని సన్నగిల్లించొద్దు. ఇంతకుముందు ప్రతిష్టాత్మకమైనటువంటి స్వీడన్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి సెంట్రల్ మిచిగన్ యూనివర్సిటీ కావచ్చు, ఇవి ఎంత సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయో ఇది కూడా అంత నడవాలి అని అంటే అంత పారదర్శకత అవసరం. ఈ పారదర్శకత లోపించకుండా చూసుకోవాల్సిన బాధ్యత యూనివర్సిటీ అధికారుల పైన ఉన్నది. వాళ్ళు దీన్ని తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
నిషేధించాలి. ఎంఓయూల పేరు మీద వంగపండు చేస్తున్న విద్యా వ్యాపారాన్ని వెంటనే నిషేధించాలి. విశ్వవిద్యాలయాల్లో వంగపండు లాంటి బ్రోకర్ల పాత్రను వెంటనే. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం వారు వారి విగ్రహ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఈరోజు జేఎన్టీయూ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మేము కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన తెలుపుతా ఉన్నాము. ఎందుకు అంటే ఈరోజు జేఎన్టీయూ ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే జర్మనీ సంబంధించినటువంటి ఒక ఫౌండేషన్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, సభ్య సమాజం అంతా కూడా కళ్ళ గంతలు కట్టుకుంది. మేము చేస్తున్న అక్రమాలను ఎవరు చూడట్లేరు అన్న విధంగా ఈరోజు జేఎన్టీయూలో ఒక నాలెడ్జ్ ఫౌండేషన్ అనేటువంటి ఒక ఫౌండేషన్ తో ఎంఓయూ చేసుకొని జర్మనీలో టాప్ థర్డ్ పొజిషన్ లో ఉన్నటువంటి రోట్లింజన్ యూనివర్సిటీతోని ఫౌ ఎంఓయూ చేసుకున్నామని చెప్పేసి ఒక వంగపండు నాగరాజు అనేటువంటి ఒక బ్రోకర్ ద్వారా ఈరోజు విద్యా వ్యాపారానికి జేఎన్టీయూ ఉన్నతాధికారులు తెరలేపిల్లు. మరి జేఎన్టీయూ విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. జేఎన్టీయూ మరియు జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీ ఎంఓయు పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జేఎన్టీయూ ఉన్నతాధికారుల మీద ఉంది. వెంటనే ఈ ఎంఓయు కాపీలను బయట పెట్టాలి. అదేవిధంగా ఈ ఎంఓయులు జేఎన్టీయూ మరియు జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీ ఎంఓయు వెనుక ఉన్నటువంటి అదృశ్య శక్తులు ఎవరు అనేది వెంటనే బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక పక్క జర్మనీలో ఉన్నత విద్య ఈరోజు ఉచితమని చెప్తా ఉన్న సందర్భంలో ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఎందుకు తీసుకుంటా ఉన్నారు? ఈ ఇరవై ఒక్క లక్షల రూపాయల్లో వంగపండు వెంకట నాగరాజు యొక్క వాటా ఎంత? మరి ఈ జర్మనీ ఎంఓయు వెనుక ఉన్నటువంటి అదృశ్య శక్తుల వాటా ఎంత అనే విషయం పైన కూడా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే జేఎన్టీయూ విశ్వవిద్యాలయం కావచ్చు, లేకపోతే జర్మనీ సంబంధించినటువంటి రోట్లింజన్ యూనివర్సిటీ యొక్క ఎంఓయు కాపీలను బయట పెట్టాలి. జేఎన్టీయూ విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు మరియు జే జర్మనీ రోట్లింజన్ యూనివర్సిటీ యొక్క ఉన్నతాధికారులు స్పందించి ఈ ఎంఓయు యొక్క నిజానిజాలను బయట పెట్టాలి. విద్యార్థులకు తగిన మనోధైర్యాన్ని, తగిన విశ్వాసాన్ని విశ్వవిద్యాలయ వ్యవస్థ మీద నమ్మకం కలిగించాలని చెప్పేసి జేఎన్టీయూ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.